కేంద్రంలోని మోదీ ప్రభుత్వం తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్ రైళ్ల మోత మోగించనుంది. ఇప్పటికే ఢిల్లీ తర్వాత అత్యధిక వందే భారత్ సర్వీసులు నడుస్తున్న స్టేషన్గా హైదరాబాద్ పేరు సంపాదించుకోగా, తాజాగా సికింద్రాబాద్ నాగ్పూర్ మధ్య మరో వందే భారత్ పరుగులు పెట్టేందుకు సిద్ధమవుతోంది. అలాగే దుర్గ్ విశాఖ రూట్లో కూడా ఎల్లుండి ప్రధాని మోదీ చేతుల మీదుగా వందే భారత్ ప్రారంభోత్సవం కానుంది. దీనిపై మరిన్ని వివరాలు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు కొత్తగా రెండు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు అందుబాటులోకి రానున్నాయి. వీటిని ఎల్లుండి అహ్మదాబాద్ నుంచి ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించనున్నారు. రెండు రైళ్లలో ఒకటి తెలంగాణలోని హైదరాబాద్ నుంచి మహారాష్ట్రలోని నాగ్పూర్ మధ్య, మరొకటి ఏపీలోని విశాఖపట్నం నుంచి ఛత్తీస్గఢ్లోని దుర్గ్ మధ్య రాకపోకలు సాగించనున్నాయి. ఈ మేరకు కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఓ ప్రకటనలో వివరాలు వెల్లడించారు. ఇవి తెలుగు ప్రజలకు నరేంద్ర మోదీ అందించిన వినాయక నవరాత్రుల కానుక అని పేర్కొన్నారు. దేశంలో ఢిల్లీ తర్వాత హైదరాబాద్ నుంచి అత్యధిక వందే భారత్ రైళ్లు అనుసంధానం అయ్యాయన్నారు. హైదరాబాద్ నగరానికి మరో వందే భారత్ కేటాయించినందుకు ప్రధానికి కేంద్ర మంత్రి ధన్యవాదాలు తెలిపారు. ఎల్లుండి నాగ్పూర్ నుంచి ప్రారంభమయ్యే రైలుకు స్వాగతం పలికేందుకు సికింద్రాబాద్ స్టేషన్కు రావాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ని ఆహ్వానించినట్లు పేర్కొన్నారు. ఉదయం ఐదు గంటలకు నాగ్పూర్లో బయలుదేరే వందే భారత్ ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి సికింద్రాబాద్ చేరుకుంటుంది. తిరిగి సికింద్రాబాద్లో మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరి అదే రోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి నాగ్పూర్ చేరుకుంటుంది. ఐదు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరాన్ని ఏడు గంటల ఇరవై నిమిషాల్లో చేరుకుంటుంది. మహారాష్ట్రలోని సేవాగ్రామ్, చంద్రాపూర్, బల్లార్షా, తెలంగాణలోని రామగుండం, కాజీపేట స్టేషన్లో రెండు నిమిషాల చొప్పున ఈ రైళ్లు ఆగుతాయి. రామగుండంలో ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు ఆగగా కాజీపేట స్టేషన్కు పది గంటల నాలుగు నిమిషాలకు చేరుకుంటుంది. సికింద్రాబాద్ నుంచి నాగ్పూర్కు వెళ్లే రైలు కాజీపేటకు మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు చేరుకోగా రామగుండానికి మూడు గంటల పదమూడు నిమిషాలకు చేరుకుంటుంది. విశాఖపట్నం దుర్గ్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏపీ, ఒడిషా, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాలు సేవలు అందించనుంది. దుర్గ్లో ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి బయలుదేరే రైలు రాయ్పూర్కు ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు, విజయనగరానికి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, విశాఖపట్నానికి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి చేరుకుంటుంది. విశాఖపట్నంలో మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకి బయలుదేరే రైలు విజయనగరంలో మూడు గంటల ముప్పై మూడు నిమిషాలకి, దుర్గ్కి రాత్రి పది గంటల యాభై నిమిషాలకి చేరుకుంటుంది. ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్ల దూరాన్ని ఈ రైలు ఎనిమిది గంటల్లో చేరుకోనుంది. ఇదిలా ఉంటే ఏడాది రైల్వే బడ్జెట్లో తెలంగాణకు పెద్ద మొత్తంలో ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల నిధులు కేటాయించినట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అంతేకాదు, తెలంగాణలో మొత్తం నలభై స్టేషన్లను అంతర్జాతీయ స్థాయిలో ఆధునీకరించనున్నట్లు కూడా రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. Bureau report, Doordarshan news.